హైదరాబాద్ లో ట్రాఫిక్ అసిస్టెంట్లుగా transgender లు బాధ్యతలు చేపట్టారు. 2 రోజులుగా హైదరాబాద్ లోని పలు చౌరస్తాలో విధులు నిర్వహిస్తున్నారు transgender లు. తమను ట్రాఫిక్ విభాగంలోకి తీసుకోవడం సంతోషంగా ఉంటుందన్నారు transgender లు. తమపై నమ్మకంతో అప్పగించిన విధులను క్రమశిక్షణతో నిర్వహిస్తామన్నారు.
నేను రీసెంట్ గా సంతోష్ నగర్ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ లో పోస్టింగ్ తీసుకున్నాను. CM Revanth Reddy sir signal దగ్గర మమ్మల్ని అడుక్కోవడం చూసి వీళ్ళకు తెలిసినంతగా సిగ్నల్ గురించి ఎవరికీ తెలియదు, వీళ్ళకు కొంచెం శిక్షణ ఇచ్చి వీళ్ళని అసిస్టెంట్లుగా సెలెక్ట్ చేస్తే ట్రాఫిక్ అనేది కొంచెం కొద్ది వరకు నియంత్రించవచ్చు అన్న ఆలోచనతోని సీఎం రేవంత్ రెడ్డి సార్ మా పోలీస్ డిపార్ట్మెంట్ తోని రిక్రూట్మెంట్ ఇప్పించి అందులో వచ్చిన అప్లికేషన్స్ 56 మెంబర్స్ అప్లికేషన్స్ ఇస్తే 46 మెంబర్స్ మాత్రమే ఈవెంట్స్ లో క్వాలిఫై అయ్యాం సార్. మాకు ఎటువంటి ఆపర్చునిటీ ఇచ్చినటువంటి సీఎం రేవంత్ రెడ్డి సార్ మీకు మా తరపున, మా కమ్యూనిటీ తరపున, మా తల్లిదండ్రుల తరపున చాలా చాలా ధన్యవాదాలు సార్. మాకు మంచి గౌరవం అనేది ఇచ్చినందుకు, మంచి మార్గాన్ని చూపించినందుకు.
మేము భిక్షాటన చేసుకునే హేళన చేసే టైంలోనే మేము రోడ్ల మీద సిగ్నల్ వద్దనే అడుక్కునే టైంలోనే అక్కడే భిక్షాటన వద్దే మాకు జాబ్స్ ఇప్పించారు సారు. ఒకప్పుడు సమాజం మమ్మల్ని చూచి నవ్వుకునేది, ఈ ఇట్లా చేస్తుంటే మేము అట్లా చేయొద్దు ఇట్లా చేయొద్దు అని చెప్పే సమాజమే ఇప్పుడు. ఆ సమాజాన్ని మేము ట్రాఫిక్ కంట్రోల్లో పెట్టుకొని చూసుకోవడం, స్లో వెళ్ళాను సార్ అని చెప్పడం జరుగుతుంది, మంచిగా వెళ్ళాను సార్, క్షేమంగా ఇల్లు చేరండి సార్ అని చెప్పడం జరుగుతుంది. రేవంత్ రెడ్డి గారు నాకు ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చినటువంటి.